ఈ వీడియోలో U DISE Plus సైట్కి సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్ చూద్దాం. అదేంటంటే మనం U DISE Plus సైట్లో వేరే పాఠశాల నుంచి మన పాఠశాలకి వచ్చిన విద్యార్థులను మనం ఇంపోర్ట్ మాడ్యూల్ ద్వారా వారిని మన పాఠశాలకి అడ్మిట్ చేసుకుంటాం. అలా ఇంపోర్ట్ మాడ్యూల్లో ఆ విద్యార్థుల్ని ఎన్రోల్ చేసేటప్పుడు అన్ని పాఠశాలలకి ఈ విధంగా ఎర్రర్ చూపిస్తుంది. అంటే some mandatory fields value are incorrect or missing. అదేవిధంగా ఇక్కడ admission date cannot be after school session end date అని చెప్పేసి ఈ విధంగా ఎర్రర్ చూపిస్తుంది. అసలు ఈ ఎర్రర్ ఎందుకు చూపిస్తుంది, దీనికి సొల్యూషన్ ఏంటనేది ఇప్పుడు ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా అసలు ఈ ఎర్రర్ ఎక్కడ వస్తుందంటే ఇంపోర్ట్ మాడ్యూల్లో మనం ఏదైనా విద్యార్థిని ఇంపోర్ట్ చేసుకోవడానికి student P E N number, date of birth ఇచ్చేసేసి గో మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనం import class next section select చేసుకుని ఇక్కడ డేట్ ఆఫ్ అడ్మిషన్ ఇక్కడ మనం సెలెక్ట్ చేసి ఇంపోర్ట్ మీద క్లిక్ చేసి నెక్స్ట్ కన్ఫర్మ్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ వస్తుందన్నమాట ఈ ఎర్రర్. ఇప్పుడు ఈ ఎర్రర్ ఎందుకు వస్తుంది, ఈ డేట్ ఆఫ్ అడ్మిషన్ ఎర్రర్ మూలాన ఇది వస్తుంది. అంటే ఇక్కడ డేట్ ఆఫ్ అడ్మిషన్ అనేది అది తీసుకోవట్లేదు సిస్టము. ఎందుకు ఈ డేట్ ఆఫ్ అడ్మిషన్ని తీసుకోవట్లేదు అనేది ఇప్పుడు చూద్దాం. ముందుగా U DISE Plus site open చేయండి, U DISE plus dot gov dot in. ఈ సైట్ ఓపెన్ చేసిన తర్వాత లాగిన్ ఫర్ ఆల్ మాడ్యూల్స్లోకి వెళ్ళండి. దీంట్లో school directory or school management ఉంది కదా, దీంట్లోకి వెళ్ళండి. స్కూల్ డైరెక్టరీ యూజర్ మేనేజ్మెంట్, దీంట్లో యూజర్ ఐడి వద్ద మన పాఠశాల యొక్క డైస్ కోడ్, ఆ పాస్వర్డ్, ఈ క్యాప్చా కోడ్ ఇచ్చేసేసి ఈ సైట్లోకి లాగిన్ అయిపోండి. ఇలా లాగిన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏం చేస్తారంటే అడిషనల్ డీటెయిల్స్ అప్డేట్లోకి వెళ్ళండి. ఇక్కడ school recognition and upgradation details ఇక్కడ ఉందన్నమాట ఎర్రరు. ఇదేంటంటే స్టేట్ వారే ఆటోమేటిక్గా ఈ అకాడమిక్ ఇయర్ స్టార్ట్ డేటు, అదేవిధంగా అకాడమిక్ ఇయర్ ఎండ్ డేటు, ఈ రెండింటిని స్టేట్ వారే ఆటోమేటిక్గా అన్ని పాఠశాలలకు అప్డేట్ చేసేసారు. కాకపోతే ఇక్కడ తప్పుగా అప్డేట్ చేశారు. అంటే అకాడమిక్ ఇయర్ స్టార్ట్ డేట్ వచ్చేసరికి ముప్పై ఆరు రెండు వేల ఇరవై నాలుగు ఇచ్చారు. మనకి అకాడమిక్ ఇయర్ అనేది పన్నెండుతో స్టార్ట్ అయింది కాబట్టి ఆ డేట్ ఇవ్వాలి. అప్పుడు మనం పన్నెండు తర్వాత అడ్మిషన్స్ ఇస్తే తీసుకుంటుంది. కానీ ఇక్కడ అకాడమిక్ ఇయర్ అనేది జూన్ ముప్పైన స్టార్ట్ అవుతుందని చెప్పి ఇచ్చారు. కాబట్టి జూన్ ముప్పై లోపు మనం ఏమి ఇచ్చినా సరే మనకి అక్కడ ఎర్రర్ వస్తుంది. అదేవిధంగా అకాడమిక్ ఇయర్ ఎండ్ డేట్ వచ్చేసరికి ముప్పై నాలుగు రెండు వేల ఇరవై ఐదు. ఇక్కడ మనకి ఎర్రర్ వచ్చేసరికి academic year end date wrong చూపిస్తుంది. అంటే గత సంవత్సరంలో ఎండ్ డేట్ అనేది ముప్పై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఉంటుంది. అంటే ఏప్రిల్ ముప్పై రెండు వేల ఇరవై నాలుగు గత సంవత్సరం ఉందన్నమాట. అలా ఉండటం మూలాన ఇక్కడ మనం ఇచ్చేది పద్నాలుగు ఆరు రెండు వేల ఇరవై నాలుగు అనేది ఆ ఎండ్ డేట్ తర్వాత వచ్చింది కాబట్టి ఈ విధంగా ఎర్రర్ చూపిస్తుంది. కాబట్టి దీనికి సొల్యూషన్ ఏంటంటే స్టేట్ వారే ఇక్కడ అకాడమిక్ ఇయర్ స్టార్ట్ డేట్ని ముప్పై ఆరు రెండు వేల ఇరవై నాలుగుని కరెక్ట్గా వారు సరి చేయాలి. ఇలా సరి చేస్తే ఆ పన్నెండు ఆరు రెండు వేల ఇరవై నాలుగు తర్వాత ఎంటర్ చేసే డేట్స్ అన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా తీసుకుంటాయి. ఇది స్టేట్ వారే, IT cell వారే దీనిని సాల్వ్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఈ అడ్మిషన్ డేట్ ప్రాబ్లం అనేది సాల్వ్ అయ్యేంత వరకు మనం ఈ ఇంపోర్ట్ మాడ్యూల్ ద్వారా మనం విద్యార్థుల్ని అడ్మిట్ చేసుకోలేము. అప్పటి వరకు వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ ఈ ప్రాబ్లం అనేది సాల్వ్ అయితే నెక్స్ట్ మరలా వీడియో రూపంలో మీకు తెలియజేయడం జరుగుతుంది.